కుండపోత వర్షాలతో ఉత్తరాది రాష్ట్రాలు విలవల్లాడిపోతున్నాయి. ప్రకృతి ప్రకోపానికి నార్త్ ప్రజలు బలవుతున్నారు. దేశ రాజధాని ఢిల్లీతో పాటు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో 3 రోజులుగా వానలు దంచి కొడుతున్నాయి. నగరాలు, పట్టణాల్లోని రోడ్లతో పాటు నివాస ప్రాంతాలు జలదిగ్బంధమయ్యాయి. ఇప్పటి వరకు మృతుల సంఖ్య 8కి చేరింది. 3 జిల్లాల్లో 45 మంది ఆచూకీ గల్లంతైంది. భవనాలు, ఇళ్లు, చెట్లు నేలమట్టమయ్యాయి. సాధారణ జనజీవనం అతలాకుతలమైపోయింది. కొండ చర్యలు విరిగిపడటం, భారీగా వరదలు కారణంగా బ్రిడ్జిలు కొట్టుకుపోయి పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
ਐ ਆਂਦਾ ਪਿਆ ਜੀ ਖਲੋਤੇ ਸੋ ਪਾਣੀ ਬਹਾ ਬਹਾਣਾ ਹੁਣ।
ఉత్తరాది రాష్ట్రాలను భారీ వర్షాలు, వరదలు వణికిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్ అక్కడ సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉన్నాం. వరద బాధితులను కాపాడేందుకు సైనిక బృందం ఒక ప్రత్యేక బ్రిడ్జ్ను నిర్మిస్తున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. అవతల వైపు వెళ్లాలంటే భారీగా వరద వెళ్తూ ఉండడంతో నదీ పరివాహక ప్రాంతాల్లో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు నావీ బృందం ప్రత్యేకంగా ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది నిర్మిస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. దీని ద్వారా అవతలకి చేరుకుని అక్కడ ఇబ్బందులు పడుతున్న బాధితులను ఒక్కొక్కరిగా తరలిస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వరదలు అతలాకుతలం చేస్తున్న సిచ్యువేషన్స్ చూస్తూ ఉన్నాం. ఈ భారీ వరదలతో రహదారులు, బ్రిడ్జిలు కొట్టుకుపోవడంతో చాలా గ్రామాలు పూర్తిగా సంబంధాలు తెగిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు సహాయక చర్యలు ముమ్మరం చేస్తున్నారు అధికారులు. ఇప్పటికీ చాలా కొండ ప్రాంతాల్లో భారీ ఎత్తున వరదలు, ఆకస్మికంగా వరదలు చుట్టుముట్టడంతో చాలా గ్రామాలు నీటిలో మునిగిపోయి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయి బాధితులు తీవ్ర ఆవేదనకు గురవుతున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్లో అయితే సైనికులు తీవ్రంగా సహాయక చర్యలు చేపడుతూ ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్లో నిన్న 3 మృతదేహాలు లభ్యమయ్యాయి. దీంతో మృతుల సంఖ్య మొత్తం 8కి చేరింది. శిథిలాలు తొలగిస్తే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. తీవ్రస్థాయి వర్షాల వల్ల 3 జిల్లాల్లో 45 మంది ఆచూకీ తెలియకపోవడంతో గాలింపు చర్యలు చేపట్టారు. వరదల ధాటికి చాలా ఇళ్లు ధ్వంసమయ్యాయి. సిమ్లాలో గల్లంతైన వారి కోసం గాలింపును ముమ్మరం చేశారు రెస్క్యూ సిబ్బంది. విరిగిపడిన కొండ చర్యలు, శిథిలాలను వెలికితీస్తున్నారు.
ਐ ਆਂਦਾ ਪਿਆ ਜੀ ਖਲੋਤੇ ਸੋ ਪਾਣੀ ਬਹਾ ਬਹਾਣਾ ਹੁਣ। ਐ ਆਂਦਾ ਪਿਆ ਜੀ ਖਲੋਤੇ ਸੋ ਪਾਣੀ ਬਹਾ ਬਹਾਣਾ ਹੁਣ।
ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్కు చేరుకునే మార్గంలో యాత్రికులు చిక్కుకుపోయారు. వారిని కాపాడేందుకు భారత వాయుసేన తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ప్రస్తుతానికి యాత్రను తాత్కాలికంగా నిలిపివేసింది ఉత్తరాఖండ్ సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా నదులు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో చాలా గ్రామాలు నీట మునిగిపోయాయి. పలుచోట్ల ఇళ్లు దెబ్బతినడంతో వందలాది మంది నిరాశ్రయులయ్యారు. దీంతో వరద ప్రభావిత ప్రాంతాలలో ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలు రంగంలోకి దిగాయి. ఇటు హరిద్వార్, తెహ్రీ, చమోలి ప్రాంతాల్లో భారీగా ఆస్తి నష్టం జరిగింది. అటు జార్ఖండ్ రాజధాని రాంచీలోనూ కుండపోత వర్షాలు దంచి కొడుతున్నాయి. ఎడతెరిపిలేని భారీ వర్షాలలో జనజీవనం అస్తవ్యస్తమవుతోంది.
ਇਹ ਆਂਦਾ ਪਿਆ ਜੀ ਖਲੋਤੇ ਹੋ, ਪਾਣੀ ਬਹਾ ਬਹਾਣਾ ਹੁਣ। ਇਹ ਆਂਦਾ ਪਿਆ ਜੀ ਖਲੋਤੇ ਹੋ, ਪਾਣੀ ਬਹਾ ਬਹਾਣਾ ਹੁਣ।